Hello all, welcome back to my channel Lucky Recipes. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జాములు పర్ఫెక్ట్గా తక్కువ షుగర్తో నిమ్మకాయ యూస్ చేసి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. గులాబ్ జాములు సాఫ్ట్గా రావాలి అంటే నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తే చాలు. ఒక కప్పు గులాబ్ జామ్ పిండిని తీసుకొని దాన్ని శుభ్రంగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల గులాబ్ జాములు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా శుభ్రంగా ఉండలు లేకుండా నీట్గా జల్లించేసుకోవాలి. అప్పుడే గులాబ్ జాములు అనేవి సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, పిండిని నీట్గా జల్లించేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని కలుపుకుందాం. పిండి మధ్యలో హోల్ చేసి వాటర్ పోసి పిండి మొత్తాన్ని పూర్తిగా కలిసేలాగా చపాతీ పిండి కంటే మెత్తగా కలుపుకోవాలి. వాటర్ అనేవి కొద్ది కొద్దిగా పోసుకొని నీట్గా మొత్తం పిండి మొత్తం కలిసేంత వరకు కలపండి. ఈ పిండి చపాతీ పిండి కంటే చాలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఒక కప్లోకి ఆయిల్ తీసుకొని కొద్దిగా మన చేతులకి అప్లై చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి అప్లై చేసేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఎక్కడ రౌండ్గా మెత్తగా ఎక్కడా పగుళ్ళు లేకుండా ఉండలు అనేవి చేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఉండలుగా చేసుకొని రెడీ చేసుకుందాం. చూసారుగా, చాలా సాఫ్ట్గా మెత్తగా ఎలా చేసుకున్నానో ఈ విధంగానే మీరు కూడా ఉండలు చేసుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేద్దాం రండి. ఒక పాన్ తీసుకొని ఉండలు మునిగేంత వరకు ఆయిల్ పోయండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల గులాబ్ జామ్ సైజు కూడా పెద్దగా అవుతుంది. ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. హీట్ చేయడం వల్ల ఉండలు బాగా గోల్డెన్ రెడ్ కలర్లో వేగుతాయి. ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్క ఉండని వేసి డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ హీట్ అయ్యాక వేయడం వల్ల పానుకు కూడా గులాబ్ జాములు అనేవి అంటుకుపోకుండా పైకి తేలుతాయి.
గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉండలు అనేవి వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా వేగిపోయాయి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, తీసేసుకుందాం. చూసారుగా కలర్ ఈ విధంగా చాలు. మిగిలిన వాటిని అన్నిటినీ కూడా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అన్ని ఉండల్ని కూడా వేయించేసుకుందాం రండి. అన్నిటినీ వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ సిరప్ని రెడీ చేద్దాం రండి. నేను తక్కువ షుగర్ అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్ హండ్రెడ్ గ్రామ్స్ చక్కెర మరియు నైన్ హండ్రెడ్ గ్రామ్స్ మిల్లీలీటర్లు అవసరం అని ఉంది. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ మాత్రమే తీసుకుంటున్నాను, అది కూడా టూ కప్స్ మాత్రమే. ఇంకా షుగర్ అనేది మనకి మిగులుతుంది. ఇది ఒక ఫస్ట్ కప్ చూడండి, ఒక కప్పు ఒక గిన్నె తీసుకొని షుగర్ అనేది వేసుకుందాం. ఒక కప్ షుగర్, సెకండ్ కప్. మీరు గమనిస్తే నేను కప్పు నిండుగా కూడా షుగర్ అనేది వేయట్లేదు, మామూలుగానే టూ కప్స్ వేస్తున్నాను అంతే. నాకు ఇంకా చూసారు కదా ఎంత షుగర్ అనేది మిగిలిందో, టూ కప్స్ వేసాక కూడా. కావాలి అంటే మీరు షుగర్ తినేవాళ్ళు అయితే ఆ మిగిలిన షుగర్ కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే అంత షుగర్ అనేది మా ఇంట్లో వాళ్ళు తినరు, సో నేను టూ కప్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను హాఫ్ లీటర్ గ్లాస్తో మాత్రమే పోసుకున్నాను. దాంట్లో ఇంకా వాటర్ అనేది మిగిలిపోయి ఉన్నాయి. మీకు సిరప్ ఎక్కువగా కావాలి అనుకుంటే అవి కూడా పోసేసుకోండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ అంతే. షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టుకొని షుగర్ కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మరి పాకం అవసరం లేదు, తీగ పాకము వద్దు, ముదురు పాకము అవసరం లేదు. మామూలుగా షుగర్ కరిగించుకోండి సరిపోతుంది. షుగర్ని కలుపుతూ కరిగించుకోండి.
చూసారు కదా, సిరప్ రెడీ అయింది. దీంట్లోనే కొద్దిగా యాలకులు దంచి వేసుకోండి. ఒకసారి కలిపేసుకోండి. ఫ్లేవర్ కోసం మాత్రమే యాలకులు యాడ్ చేశాను, అది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూసారు కదా, నేను ఎలాంటి పాకము పట్టలేదు, జస్ట్ షుగర్ని కరిగించుకున్నాను అంతే. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ఎలాంటి పాకము పట్టుకోలేదు, తీగ పాకము లేదు, ముదురు పాకము లేదు, కరిగించాను అంతే. తమ్నేల్లో నిమ్మకాయ అని చెప్పాను, ఇప్పటివరకు యూజ్ చేయలేదు ఏంటా అనుకుంటున్నారా? యూజ్ చేసే టైం వచ్చింది, రండి చూపిస్తాను. ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ తీసుకొని దానిని ఈ షుగర్ సిరప్లో ఒక టూ త్రీ డ్రాప్స్ పిండుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం జస్ట్ షుగర్ని కరిగించాం, అది గడ్డ కొట్టకుండా ఈ నిమ్మకాయ రసం హెల్ప్ అవుతుంది. నిమ్మకాయ రసం షుగర్ని గడ్డకట్టనివ్వకుండా సిరప్లానే ఉంచుతుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో ముందుగా వేయించి పెట్టుకున్న గులాబ్ జామ్ ఉండలు వేసుకుందాం. షుగర్ సిరప్లో మునిగి తడిసేంత వరకు వీటిని కలుపుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు రెడీ. చూసారా ఎంత సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తున్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి.